ఇటువంటి దైవ క్రతువుల యందు నిత్య కళ్యాణములో ఎవరైతే భక్తులందరూ కూడా ఈ కన్యాదాన సంకల్ప భక్త పఠన భక్త సంకల్పం ఎవరైతే పఠిస్తారో, ఆ కన్యాదానము జరిగే ఘట్టాన్ని ఎవరైతే వీక్షిస్తారో వారందరికీ కూడా కన్యాదాన ఫలము దక్కుతుందని చెప్పి చెప్పబడుతుంది. అటువంటి కన్యాదాన ఘట్టము జరపబడి మాంగళ్య ఆరాధన, యజ్ఞోపవేత ఆరాధన కార్యక్రమము జరపబడుతుంది. సంకీర్తన కార్యక్రమం ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుకుందాం.
పెట్టారా? మా జానకి చట్టపట్టగా, మా జానకి చట్టపట్టగా, మా జానకి చట్టపట్టగా, మా జానకి చట్టపట్టగా మహారాజువై తీవి మా జానకి జట్ట పట్టగా మహారాజువై తీవి మా జానకి జట్ట పట్టగా మహారాజువై తీవి మా జానకి చట్టపట్టగా. రాజరాజవర రాజరాజవర రాజీవాక్ష రాజరాజవర రాజీవాక్ష విను రావణారియని రాజిల్లు కీర్తి రాజరాజవర రాజీవాక్ష విను రావణారియని రాజిల్లు కీర్తి మా జానకి చట్టపట్టగా మహారాజువై తీవే మా జానకి చట్టపట్టగా. కానకే గియజ్ఞమీరకమాయ కరము నీచిసికి జంతనేయుండి కానకే గియజ్ఞమీరక మాయ కరము నీచిసికి జంతనేయుండి వాని మాటలకు కోపగించి కంట వదియించగనే యుండి శ్రీనాయక యశమునీకే గల్గ శ్రీనాయక యశమునీకే గల్గ చేయలేద త్యాగ రాజ పరిపాల శ్రీనాయక యశమునీకే గల్గ చేయలేద త్యాగ రాజ పరిపాల మా జానకి జటపటగా మహారాజువై తీవే మా జానకి చట్టపట్టగా మహారాజువై తీవే మా జానకి చట్టపట్టగా. తదరిన తదరి.
సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి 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 సీతమ్మ మాయమ్మ. వాతాత్మజ సౌమిత్రి వాతాత్మజ సౌమిత్రి వైనతేయరి పుమార్దన వాతాత్మజ సౌమిత్రి వైనతేయరి పుమార్దన దాతా పరతాదులు సోదరులు మాకు ఓ మనస సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. పరమేశ వశిష్ఠ పర శరణారద సౌనక సుఖ పరమేశ వశిష్ఠ పర శరణారద సౌనక సుఖ సురపతి గౌతమలంబో దరగుహశనకాదులు సురపతి గౌతమలంబో దరగుహశన కాదులు ధరణి జబా గవతహర ధరణి జబ గవతగ్రే సరులెల్లరు వారెల్లరు ధరణి జబ గవతగ్రే సరులెల్లరు వారెల్లరు వరత్యాగరాజునకు పరమ బాంధవ్ లౌ మనస వరత్యాగరాజునకు పరమ బాంధవు లౌ మనస సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. ఆ
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ వామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం హిరణ్య
యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతి పద్మవర్ణాం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి ప్రియం లోకే దేవజుష్టామదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం సదాం వృణే.
ఆదిత్యవర్ణే తపసో
ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసా నదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే వృద్ధిం దదాతు మే.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
క్షుప్తిమాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం.
క్షుప్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషిణీ పరేఘం సర్వభూతానాం తామయోవపయే శ్రియం.
ఈశ్వరీ
మనస కామమాగోదం వాచస్సత్యమసీమహి. పశూనాగం రూపమన్నస్తమయ స్త్రీ స్త్రియతాం యశః. కర్దమేన ప్రజా భూతామయ సంభవ కర్దమా. శ్రియం భాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపసృజంత స్నిగ్నాతి చిక్లీతవసమే గృహే. నిజ దేవీం మాతరం త్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం.
ఆర్ద్రాం యః కర్ణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వా విందేయం పురుషానహం.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వా విందేయం పురుషానహం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాద్యం. లక్ష్మీరమణ గోవింద. ఓం ప్రజాపతి సోమగుం రాజా నమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అధ సీతా సావిత్రీ సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాదాస్తం విపరేతనః మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం.
ఓం శ్రియే జాతశ్రియా నిర్యాయ శ్రియం వయో చరితృభ్యో దదాతి శ్రియం వశానామమృతత్వమాయన్ భవంతి సత్యా సమిధామితద్రౌ. సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యతాం సౌభాగ్యమస్యై దత్వా యాదాస్తం విపరేతనాం. హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్రస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ సమయమునందు దాసానుదాసులు స్వామివారి భక్తులైనటువంటి వెంకట దేశట్ల గోత్రోద్భవులు వెంకటేశ్వర్లు ధర్మపత్ని సుజాత దంపతులు, మూలకల గోత్రోద్భవులు రాజమౌళి సువర్ణ దంపతులు, సూర్యకుల గోత్రోద్భవులు నవీన్ కుమార్ మరియు మృదుల దంపతులు స్వామివారికి మరియు అమ్మవార్లకి సమర్పించినటువంటి నూతన వస్త్రద్వయం. తేజోవత్స్యావస్సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామికి. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః త్వమస్మై ప్రతిముంచామ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా చైనద్యజ్ఞోపవేతం దదామి తే. అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామికి.
మాంగళ్యధారణ, యజ్ఞోపవేత ధారణ ఘట్టాలు జరిగాయి. ఇప్పుడు వారణమాయిరం అని బంతులాట అని అంటారు. దీన్నే ప్రణయోత్సవంగా చెప్పబడుతూ ఉంది. ఈ యొక్క ప్రణయోత్సవంలో త్రేతాయుగమున రామచంద్ర ప్రభువు సీతమ్మ వారు ఒక వివాహం జరిగిన తర్వాత ఏకాంతంగా ఉన్న సమయమునందు ఋషులందరికి కూడా ఒక సందేహం కలిగిందంట. రామచంద్ర ప్రభు సీతమ్మ వారితో ముందు మాట్లాడారా, సీతమ్మ వారే రామచంద్ర ప్రభువుతో మాట్లాడారా అనే ఒక సందేహం.
జనక మహారాజు కొలువులో శివధనస్సును ఎక్కుపెట్టే వాళ్ళ రామచంద్ర ప్రభువును చూసి ఆ యొక్క జనక మహారాజు కొలువులో అందరూ కూడా ఆ యొక్క రూపాన్ని చూసి మోహించారంట. రామచంద్ర ప్రభువుకి పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని చెప్పంటారు. రామచంద్ర ప్రభువును చూడగానే పురుషులే మోహిస్తారంట. రామచంద్ర ప్రభువు నడిచి వెళ్తుంటే వృక్షాలు వంగి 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 చూస్తూ ఉండేటువంటి అటువంటి రామచంద్ర ప్రభు యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని కాంచినటువంటి సీతమ్మ వారు ఆమెకి మాట కూడా వస్తుందా? రామచంద్ర ప్రభువే సీతమ్మ వారితో ముందు మాట్లాడారు అని చెప్పి ఒక దేనికి వచ్చిన తర్వాత ఏమి మాట్లాడి ఉంటారు? రామచంద్ర ప్రభు సీతమ్మ వారితో మొట్టమొదటి మాట మాట్లాడిన మాట, హే సీత, మీ యొక్క జనక మహారాజు కొలువులో రెండు ఎడ్లుకి నాగలి పట్టి పొలం దున్నితే పిల్లలు పుడతారంట కదా, నిజమేనా అని అడిగారంట. సీతమ్మ వారు తక్కువ జనక మహారాజు యొక్క సంరక్షణలో పెరిగినటువంటిది. సాక్షాత్ రామచంద్ర ప్రభువుకి ధర్మపత్ని అయినటువంటి సీతమ్మ తల్లి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండానే, నాకు ఒక చిన్న సందేహం ఉన్నది, మీరు అనుమతిస్తే ఆ సందేహాన్ని నివృత్తి చేసుకుంటాను అని చెప్పనగానే రామచంద్ర ప్రభు తప్పక ఆ సందేహాన్ని నివృత్తి చేస్తాను అడగమనగానే సీతమ్మ తల్లి ఈ విధంగా రామచంద్ర ప్రభువుతో మొట్టమొదట మాట్లాడిన మాట, దశరథ మహారాజు కొలువులో యజ్ఞము చేస్తూ ఉండగా పాయసపు గిన్నెలు పిల్లలు పుట్టిస్తాయంట కదా, నిజమేనా అని అడిగింది. అంటే ఇక్కడ వారి యొక్క జననాన్ని ప్రణయోత్సవంగా చెప్పబడింది. అంటే మనము దేవాలయంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన కన్నులు భగవంతుణ్ణే చూడాలి, భగవంతుని మాటే వినాలి, భగవంతుడి మాట మాట్లాడాలి అనే విషయంలో ఈ ప్రణయోత్సవము చెప్పినటువంటి గాథ. ద్వాపరయుగమున దగ్గరికి వచ్చేసరికి ఈ ప్రణయోత్సవం వేరుగా ఉంటుంది. మనము మానవ వివాహంలో జరుపుకున్న తర్వాత వధువుతో వరుడు తన ఇంట గృహప్రవేశం చేసే సమయమునందు నూతన వధూవరులిద్దరినీ కూడా భర్త చేత భార్య పేరు, భార్య చేత భర్త పేరు చెప్పిస్తూ ఉంటాము. అది మనం చూడడానికి అదేదో వేడుకగానో సరదాగా మనం భావిస్తూ ఉంటాము. కానీ భార్య ఎప్పుడూ కూడా భర్తను పేరు పెట్టి పిలవకూడదు అని చెప్పి చెప్పబడింది. అలా పిలవడము ఆయుక్షీణము అని చెప్పి చెప్పబడింది.
మరి ఏదైనా సందర్భంలో పేరును పలకవలసి వస్తుందేమో అనే ఉద్దేశ్యంతో నూతనంగా వివాహం జరిగిన తర్వాత ఆ దంపతులిద్దరూ కూడా వరుడి ఇంట గృహప్రవేశం చేసే సమయమునందు బ్రాహ్మణోత్తముల సమక్షమున, పెద్దల సమక్షమున ఒక సుముహూర్తమున వారి యొక్క ఆశీర్వచనము చేత ఒక మారు భర్త చేత భార్య పేరు, భార్య చేత భర్త పేరు పలికించినట్టయితే కొంతైనా దోషము తొలగుతుందని చెప్పి చెప్పబడుతుంది. అందువల్ల వివాహం జరిగిన తర్వాత నూతన వధూవరులు వరుడి ఇంట గృహప్రవేశం చేసే సమయమునందు వరుడి చేత వధువు పేరు, వధువు చేత వరుడు పేరు పలికిస్తూ ఉంటారు. అలా రుక్మిణీదేవిని శ్రీకృష్ణ పరమాత్మ వివాహం చేసుకుని ద్వారకా నగరమును ప్రవేశిస్తున్న సమయమునందు పెద్దలందరూ కూడా ఆ రుక్మిణీదేవిని నాదుడు నామధేయం ఏమిటమ్మా అని అనగానే పెద్దల యొక్క మాటల ద్వారా తన భర్త పేరును పలికినట్టయితే ఆయుక్షీణము దోషము అని చెప్పారు కదా అని చెప్పి ఆమె సందేహిస్తూ ఆమె నా నాథుడికి అనంత కోటి నామములు, ఏ నామముతో పిలిచినా కూడా పలుకుతారని చెప్పి ఆమె గృహప్రవేశం చేయడం జరిగింది. కొంతకాలానికి సత్రాజిత్ మహారాజు కుమార్తె అయినటువంటి సత్యభామాదేవిని వివాహం చేసుకుని మరలా ద్వారకా నగరమునందు ప్రవేశిస్తున్న సమయం నందు పెద్దలందరూ కూడా ఆ సత్యభామాదేవిని నీ నాథుడి నామధేయం ఏమిటమ్మా అని అనగానే ఆమె భయము కాని సిగ్గు కాని పెద్దలు ఉన్నారనే జంకు కాను లేకుండా సత్యా విధేయుడు అని పలికిందంట. ఇదేమిటి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనంతకోటి నామాల్లో ఈ సహస్రనామాల్లో ఈ సత్యా విధేయుడనే పదము ఎక్కడా గోచరించలేదే, ఈమె ఇంకా గృహప్రవేశం అవ్వకుండానే అమంగళకరమైన మాట పలికింది. అమంగళం మంగళముగాక అని చెప్పి ఋషులందరూ పలికారంట. కావాలంటే మీ శ్రీకృష్ణ పరమాత్మనే అడగండి అనగానే ఋషులందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ వైపు చూడగానే శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు అప్పుడే వివాహం చేసుకుని వచ్చారు, ఇంకా భార్య గృహప్రవేశం కూడా చేయలే. భార్య మాటను నొప్పిస్తే అదొక బాధ. మరి ఋషులందరూ కూడా అమంగళం మంగళముగాక అన్నారు, మరి ఆ పదము మంగళం అవ్వాలి. ఇలాంటి సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పారంట. అవును, సత్యభామాదేవి పలికినటువంటి పలుకు వాస్తవము. నేను ఈ సత్యకు విధేయుని కాదు, సత్యానికి విధేయుణ్ణి అని చెప్పి ఎవరైతే సత్యాన్ని పలుకుతారో, ఎవరైతే సత్యాన్ని వ్రతదీక్షగా ఆచరించి వ్రతానికి చేస్తారో వారికి విధేయుణ్ణి అని చెప్పి అమంగళకరమైన మాటను మంగళకరం చేసినట్టుగా చెప్పబడుతుంది. అటువంటి ప్రణయోత్సవంలో భాగంగా మనము నేటికి కూడా మనము మన ఇళ్లల్లో భర్తను పేరు పెట్టి పిలవడము ఒక ఆచారం కింద మారిపోయింది మనందరికీ కూడా. అది దోషమని గ్రహించండి. ఏదో ఒక మారి పలికించారు కాబట్టి దోషము తొలగిపోయింది అనుకోవడం కూడా పొరపాటు. కొంతైనా దోషము తొలగి ఏదైనా పరిస్థితుల్లో పలకవలసి వస్తుందేమో అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రక్రియ చెప్పారే తప్ప భర్తను పేరు పెట్టి పిలవడము భర్తకు ఆయుక్షీణంగా చెప్పబడుతుంది. అందరూ కూడా గ్రహిస్తారని చెప్పి ఈ యొక్క విషయాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే భక్తుల చెంతకు భగవంతుడు వచ్చి kalyanam జరిపించుకుంటున్న కారణమే ఇది. ఎందుకంటే ధర్మము ఒక పాదం మీద, అధర్మము మూడు పాదాల మీద నడిచే ప్రక్రియ కలియుగంలో నడుస్తూ ఉంది. మన యొక్క సంస్కృతిని మర్చిపోతున్నాం. దేనికోసం వివాహ వ్యవస్థ పుట్టిందో తెలుసుకోలేకపోతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క ధర్మం ఇది, ఈ యొక్క అర్థం ఇది అని చెప్పడంగానే ఇటువంటి కళ్యాణ మహోత్సవాలన్నీ కూడా భక్తుల చెంతకే స్వామివారు వచ్చి జరిపించుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు బంతులాట అనే ఘట్టము జరుగుతూ ఉంది. నృత్యము ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తారు. అందరూ కూడా చూసి వీక్షించండి. మతో దేవ అవందనతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిః ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమస్య భాగం సురే సమూఢమస్య భాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్ఘోప అదాభ్యః తతో ధర్మాని ధారయన్నో విష్ణు కర్మాణి పశ్యత యతో వ్రతాని వస్వసే ఇంద్రస్య యుజ్యస్య.
సీతా కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర, రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర, సీతా కళ్యాణ వైభోగమే. భక్తజన పరిపాల భరిత శరజాల, భక్తజన పరిపాల భరిత శరజాల, భూక్తి ముక్తి దలీల భూదేవపాల, భూక్తి ముక్తి దలీల భూదేవపాల, సీతా కళ్యాణ వైభోగమే. పామరాసుర భీమ పరిపూర్ణ కామ.